తాడేపల్లిలోని కొత్తూరులో నూతన హాస్పిటల్ రాఫా క్లినిక్ శుక్రవారం ఆరంభమైంది. ఓ రిపోర్ట్. ఎంటీఎంసీ పరిధిలోని తాడేపల్లి కొత్తూరులో డాక్టర్ ఎస్ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన రాఫా క్లినిక్ను శుక్రవారం రెవరెండ్ పాస్టర్ ఎం దేవరాజ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాఫా క్లినిక్ ద్వారా ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలని ఆకాంక్షించారు. ప్రజలకు మంచి సేవను అందించి మంచి పేరు తెచ్చుకోవాలని ఆకాంక్షించారు. రాఫా క్లినిక్ డాక్టర్ ఎస్ విజయ్ కుమార్ మాట్లాడుతూ ఈ హాస్పిటల్ క్లినిక్ నందు ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు అందుబాటులో ఉంటాయని, జనరల్ మెడిసిన్, గుండె సంబంధిత వ్యాధుల వంటి వాటికి సేవలు అందించనున్నట్లు తెలిపారు. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో రవికిషోర్, ఎం అబ్రహం, యోహాన్ దానియేలు, ప్రేమ్ కుమార్, సురేష్, ప్రేమ్ కుమార్, జాన్ మోజెస్, రఫా క్లినిక్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తాడేపల్లి మండలం ఈ అమరావతి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మా హృదయపూర్వకమైన వందనాలు. తాడేపల్లి గ్రామంలో మరి ఈ కాలనీలో ఈరోజు రాఫా క్లినిక్ ప్రారంభించబడింది. మరి ప్రియులు డాక్టర్ విజయ్ కుమార్ గారు ఇక్కడ వైద్యం చేస్తారు. తాడేపల్లి మండలం యొక్క పాస్టర్స్ ఫెలోషిప్ సేవకులు, ప్రెసిడెంట్ గారు అందరూ ఇక్కడికి వచ్చి ఈరోజు ప్రార్థన చేసి ఈ రాఫా క్లినిక్ని ఓపెన్ చేయటానికి మహోన్నతుడైన దేవుడు ఎంతో కృప చూపించారు. ఆ మహోన్నతుడైన దేవుడు మా ప్రియ సహోదరులు డాక్టర్ విజయ్ కుమార్ గారిని ఆశీర్వదించి అనేకుల మేలు కొరకు, వారి ఆశీర్వాదం కొరకు, వారి స్వస్థత కొరకు దేవుడు గొప్పగా దీవించి వాడుకోవాలని కోరుకుంటూ దేవుని సేవకులుగా మేమందరం ప్రార్థిస్తూ వారికి మా శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. దేవుడు వారిని, వారి కుటుంబాన్ని, వారి పరిచర్యలను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.
తాడేపల్లి పట్టణ ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ రాఫా క్లినిక్ ప్రారంభోత్సవం కోసం ఇక్కడ వచ్చిన తాడేపల్లి ఫెలోషిప్ పాస్టర్లు గారే కానీ, ముఖ్య అతిథులైన దేవదాసయ్య గారికి ముఖ్యంగా నా హృదయపూర్వక వందనాలు. మరి ముఖ్యంగా ఈ రాఫా క్లినిక్ నందు జనరల్ మెడిసినే కానీ, గుండెకి సంబంధించిన సమస్యలే కానీ అన్నీ చూడబడతాయి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటాయి. మీకు ఏ విధమైన అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి నిర్భయంగా నిష్మోహమాటంగా పంచుకొనవచ్చు. దానికి తగిన గా వైద్యం చేయబడుతుంది. మీరందరూ ఈ రాఫా క్లినిక్ నందు ఇది మీకు వైద్యం అందుబాటులో అతి తక్కువ ధరలోనే అందుబాటులో ఉంటుంది కాబట్టి మీరు ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను.
మరి తాడేపల్లి గ్రామము కొత్తూరు ప్రాంతంలో మరి రాఫా క్లినిక్ మరి నూతనంగా ప్రారంభించాము. మరి డాక్టర్ విజయ్ కుమార్ గారు మరి ఈ ప్రాంత ప్రజలకు, తాడేపల్లి చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు మరి సేవ చేయాలనే దృక్పథంతో మరి ఖచ్చితంగా మరి ప్రతి ఒక్కరు వచ్చి మరి ఈ క్లినిక్కి మరి సేవా దృక్పథంతో ప్రారంభిస్తున్నాము. ఈ క్లినిక్ని మరి సద్వినియోగం చేసుకోవాలని మరి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా మరి ఈ క్లినిక్ని ప్రారంభిస్తున్నాము. మరి ప్రత్యేకంగా మరి గుండె సంబంధించిన మరి కార్డియాక్ మరి సమస్యలు ఏదైనా కానీ ఉన్నా కానీ ఇక్కడికి వస్తే ఖచ్చితంగా మరి దానికి సంబంధించిన మరి డయాగ్నోసిస్ ఎవ్రీథింగ్ జరుగుతుంది. మరి జనరల్ మరియు కార్డియాక్ ఈ రెండు విభాగాలకు సంబంధించిన తమ్ముడు అందులో నిపుణులు. మరి ఖచ్చితంగా మరి తాడేపల్లి ప్రాంత ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తున్నాను.